జై శ్రీరామ్. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం శ్లోకం 41 నుండి. ప్రథమాధ్యాయం అనగా ఒకటవ అధ్యాయం. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హేషాం లుప్తపిండోదకక్రియః. అవాంఛిత సంతానము వృద్ధియగుట వలన కుటుంబము వారు మరియు కుటుంబ ఆచారమును నష్టపరిచిన వారు ఇరువురికిని నరకము సంప్రాప్తించును. పిండోదక క్రియలు సంపూర్ణముగా ఆపివేయబడుటచే అట్టి ధర్మ కుటుంబములకు చెందిన పితరులు పతనము నొందుదురు. కర్మకాండ విధుల ప్రకారం వంశపితరులకు నియమానుసారముగా పిండోదకములు అర్పించవలసిన అవసరమున్నది. అట్టి అర్పణము విష్ణువు యొక్క అర్చనము ద్వారా చక్కగా వనరింపబడగలదు. ఏలన విష్ణువునకు అర్పించిన ఆహారమును భుజించుట అనేడి కార్యము మనుజుని అన్ని రకములైన పాపముల నుండి ముక్తిని చేయగలదు. కొన్ని మార్లు వంశపితరులు పలు విధములైన పాపకర్మఫలముల కారణమున తపించుచుండవచ్చును. ఇంకొన్ని మార్లు వారికి స్థూలదేహము సైతము లభింపక పిశాచములుగా సూక్ష్మదేహమునందే బలవంతముగా నిలువవలసి వచ్చును. కానీ వంశములచే భగవత్ప్రసాదము ఆ పితరులకు అర్పింపబడినప్పుడు వారు పిశాచ రూపముల నుండి మరియు ఇతర దుర్భర జీవన స్థితుల నుండి విడుదలను పొందగలరు. పితరులకు ఉనర్చబడేటి అట్టి సహాయము వాస్తవమునకు ఒక వంశాచారము. భక్తియుత జీవనము. భక్తియుత జీవనమునందు నిలువనివాడు అటువంటి కర్మకాండను తప్పక ఉనరింపవలెను. కానీ భక్తి యుత జీవనమునందు నిలిచినవాడు అట్టి కర్మలను ఉనరింపవలసి అవసరము లేదు. కేవలం భక్తి యుక్తి సేవను నిర్వహించుట ద్వారా మనుజుడు లక్షలాది పితృదేవతలనైనను సర్వవిధములైన దుఃఖముల నుండి ముక్తులను చేయగలడు. ఈ విషయమే శ్రీమద్భగవద్గీత 11.5.41 నందు ఈ శ్లోకముల నందు క్రింది విధముగా తెలుపబడినది.
దేవర్షిభూతాప్తనృణాం పితౄణాం న కింకరో నయంఋణీ చ రాజన్. సర్వాత్మనా యః శరణం శరణం గతో ముకుందం పరిహృత్య కర్మం. సర్వవిధములైన ధర్మములను త్యజించి ముక్తినొసగేడి ముకుందుని చరణ పద్మాశ్రయ శరణమును నిలిచినవాడు మరియు చేపట్టిన మార్గమునందు పూర్ణ శ్రద్ధాళులైన వారు దేవతలు గాని, ఋషులు గాని, జీవులకు గాని, కుటుంబము వారికి గాని, పితృదేవతలకు గాని రుణపడి యుండరు. వారి ఎడ అతనికి ఎట్టి విధములుగాని బాధ్యతలు గాని లేవు. పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణుని భక్తియుక్త సేవ ద్వారా అట్టి సమస్త బాధ్యతలను అప్రమత్తముగా అప్రయత్నముగా పూర్ణము కావింపబడుచున్నవి. 42వ శ్లోకం. దోషైరైతైః కులఘ్నానాం వర్ణసంకరకారకైః ఉత్పాద్యంతే జాతిధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. వంశాచారమును నశింపజేసి దుష్ట సంతానమునకు కారణమగు వారి పాపకర్మల వలన కులధర్ములు మరియు జాతి ధర్మములు నాశనమగును. మానవుడు తన చరమ లక్ష్యమైన ముక్తిని బడయు రీతిలో మానవ సంఘపు నాలుగు వర్ణముల వారి కర్మలు కుటుంబక్షేమ కార్యములతో సహా నిర్ణయింపబడినవి. ఇవి సనాతన ధర్మం లేదా వర్ణాశ్రమ ధర్మముచే నిర్దేశింపబడినవి. కనుకనే బాధ్యతారహితులైన నాయకులచే సనాతన ధర్మ విధానము విచ్ఛిన్నము గావింపబడినప్పుడు సంఘములో అయోమయ స్థితి ఏర్పడును. తత్ఫలితముగా జనులు తమ జీవిత లక్ష్యమైన విష్ణువును మరచిపోవుదురు. అటువంటి నాయకులు అంధులుగా పిలువబడుదురు. వారిని అనుసరించి జనులు నిక్కముగా అయోమయ స్థితిని పడగలరు. 43వ శ్లోకం. ఉత్పన్నకులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవత్యమశుశ్రమ.
ఉత్పన్నకుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాపో భవతీత్యనుశుశ్రుమ. ఓ కృష్ణ జనార్దన, కులధర్మములను నాశనము చేయువారు శాశ్వతముగా నరకవాసము చేయుదురని గురుశిష్య పరంపరానురాగతముగా నేను వినియుంటిని. అర్జునుడు ఇచ్చట తన వాదమునకు స్వానుభవమును గాక ప్రామాణికుల ద్వారా వినియున్న విషయమును ఆధారము చేసుకొనెను. వాస్తవ జ్ఞానము స్వీకరించుటకు అదియే సరియైన మార్గము. జ్ఞానమునందు ఇదివరకే స్థితుడైనట్టి సరియైన వ్యక్తి యొక్క సహాయము లేనిదే ఎవ్వరును వాస్తవ జ్ఞానపు ముఖ్యాంశమును అవగతము చేసుకొనలేరు. మరణమునకు పూర్వమే స్వీయ పాపకర్మలకు ప్రాయశ్చిత్తమును చేసుకొనేడి ఒక విధానము వర్ణాశ్రమ పద్ధతి యందు కలదు. సదా పాపకర్మల యందే నియుక్తులైన వారు ప్రాయశ్చిత్తముగా పిలువబడు ఆ విధానమును తప్పక అనుసరింపవలెను. ఆ విధముగా చేయని యెడల పాపకర్మల ఫలితముగా వారు దుర్భర జీవనమునకై నరకలోకములకు ఎగవలసి వచ్చును. 44వ శ్లోకం. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్ రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో ఘోరమైన పాపకర్మలను చేయుటకు మేము సిద్ధపడుట ఎంత విచిత్రము! రాజ్యసుఖమును అనుభవించవలెననేడి కోరికతో మేము స్వజనమును చంపగోరుచున్నాము. స్వార్థపూరిత భావములతో ప్రేరేపింపబడి మనుజుడు కొన్ని మార్లు స్వంత సోదరుడు, తండ్రి లేదా తల్లిని కూడా వధించుట వంటి పాపకార్యమునకు ఒడిగట్టును. ప్రపంచ చరిత్రలో అట్టి సంఘటనలు పలుగలవు. కాని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని భక్తుడైనందున నీతి నియమములను గూర్చి పూర్తి ఎరుక కలిగి అట్టి కార్యములు జరగకుండునట్లుగా గాంచెను.
45వ శ్లోకం. యది మామా ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధర్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. నిరాయుధుడను మరియు ప్రతీకారము చేయనివాడను అగు నన్ను శస్త్రధారులైన ధృతరాష్ట్రుని పుత్రులు రణరంగమునందు వధించినచో అది నాకు క్షేమకరమే కాగలదు. క్షత్రియ యుద్ధ నియమము ననుసరించి నిరాయుధుడనైన వానిని మరియు యుద్ధమును చేయగోరని శత్రువును ఎదుర్కొనరాదు. అది నియమం. అటువంటి పరిస్థితిలో శత్రువులు దాడి చేసినప్పటికీ తాను మాత్రం యుద్ధము చేయబోనని అర్జునుడు నిర్ణయించుకునేవాడు. ప్రతిపక్షము వారు ఎంత సమరోత్సాహంతో నున్నారో అతడు పట్టించుకొనలేదు. శ్రీకృష్ణ భగవానుని ఘనభక్తుడైన కారణమున కలిగినట్టి మృదుహృదయమే ఆ లక్షణములకు కారణమై ఉన్నది. 46వ శ్లోకం. ఏవముక్త్వార్జునః శంఖే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం శాపం శోకం సంవిగ్నమానసః. సంజయుడు పలికెను, రణరంగమునందు అర్జునుడు ఆ విధముగా పలికి ధనుర్బాణములను పడవేసి దుఃఖముచే కల్లోలితమైన మనస్సు కలవాడై రథమునందు కూర్చుండిపోయెను. భావం: శత్రు సైన్యమునందలి పరిస్థితిని పరిశీలించినప్పుడు అర్జునుడు రథమునందు నిలుపబడియే యుండెను. కానీ పిదప అతడు శోకముచే మిగులు నొచ్చి ధనుర్బాణములను పడవైచి రథమునందు తిరిగి కూర్చుండిపోయెను. అటువంటి దయ మరియు మృదు హృదయము కలిగి శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవయందు నిలిచిన మనుజుడే ఆత్మజ్ఞానమును స్వీకరించుటకు అర్హుడై ఉన్నాడు. శ్రీమద్భగవద్గీతయందలి కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము అను ప్రథమాధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తం. ఒకటవ అధ్యాయం ప్రథమాధ్యాయము అనగా ఒకటవ అధ్యాయం 46 శ్లోకాలు వీటికి సమాప్తం. ఇక వీటి నుంచి ద్వితీయాధ్యాయము అనగా రెండవ అధ్యాయము గీతాసారం.
ఈ రెండవ అధ్యాయంలో 1వ శ్లోకం. తం తథా కృపయావిష్టమశ్రు పూర్ణాకులేక్షణం విషిదంతమిదం వాక్యమువాచ మధుసూదనః. సంజయుడు పలికెను, చింతాక్రాంతుడైన కనులయందు అశ్రువులను దాల్చి కృపార్తుడైనట్టి అర్జునుని గాంచిన మధుసూదనుడు శ్రీకృష్ణుడు ఈ క్రింది వాక్యములను పలికెను. విషయపూర్ణమైన జాలి, చింత, కన్నీరు అనునవి ఆత్మజ్ఞానరహిత్యమునకు చిహ్నములైయున్నవి. నిత్యమైన ఆత్మ కొరకు చూపేడి జాలియే వాస్తవమునకు ఆత్మానుభవం. ఈ శ్లోకమున మధుసూదన అను పదమునకు విశేష ప్రాధాన్యము కలదు. మధువను దానవుని సంహరించిన శ్రీకృష్ణుడు ఇప్పుడు కర్తవ్య నిర్వహణలో అవరోధము కలిగించిన తన అపార్థమును దానవుని సంహరింపవలెనని అర్జునుడు కోరెను. జాలినెచ్చట చూపవలెనో ఎవ్వరును ఎరుగరు. నీటిలో మునుగువాని దుస్తులపై జాలి చూపుట మూర్ఖత్వమే కాగలదు. బాహ్యవస్త్రమును స్థూలమైన భౌతిక దేహము బాహ్యవస్త్రమును రక్షించుట ద్వారా అజ్ఞానసాగరమున బడినవాడు ఎన్నడను రక్షింపబడడు. ఈ విషయము నెరుగక అభ్యవస్త్రము వంటి దేహము కొరకే చింతించువాడు శూద్రుడు. అతడు నిష్కారణముగా చింతించువాడు అని పిలువబడును. అర్జునుడు క్షత్రియుడైనందున అట్టి నైజము అతనికి తగియుండలేదు. అయినను అజ్ఞాని అయిన వాని దుఃఖమును శ్రీకృష్ణ భగవానుడు శమింపజేయగలడు. ఆ ప్రయోజనార్థమే గీత అతనిచే గానము చేయబడినది. భౌతిక దేహము మరియు ఆత్మల విశ్లేషణాత్మక అధ్యయనము ద్వారా ఆత్మానుభవమును ఈ అధ్యాయమును మనకు ఉపదేశించుచున్నది. పరమ ప్రామాణికుడైన శ్రీకృష్ణుడే దీనిని వివరించెను. ఫలితం ఎడ సంగత్వము లేకుండా కర్మనోనరించును. ఆత్మతత్వమునందు స్థిరముగా నిలిచియున్నవానికే ఈ అనుభవము సాధ్యము కాగలదు.
రెండవ అధ్యాయంలోన రెండవ శ్లోకం. కుతస్త్వ కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యమకీర్తికరమర్జున. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీకీ కల్మషము ఎచ్చట నుండి ప్రాప్తించినది? జీవితపు విలువ నెరిగిన మనుజునకు ఇది అర్హము కానట్టిది. ఇది ఉన్నత లోకములను లభింపజేయదు, పైగా అపకీర్తిని కలిగించును. శ్రీకృష్ణుడన్నను మరియు పూర్ణ పురుషోత్తముడగు భగవానుడన్నను ఒక్కటేయే. కనుకనే శ్రీకృష్ణుడు భగవద్గీత యందంతటను భగవానునిగా సంబోధింపబడినాడు. పరతత్వమునందు చరమాంశము భగవానుడే. పరతత్వమనున్నది బ్రహ్మము, సర్వత్రా వ్యాపించియుండెడి నిరాకారతత్వము పరమాత్మ, సమస్త జీవరాశులయందు నిలిచియుండెడి పరమపురుషుని రూపు భగవానుడు దేవదేవుడైన శ్రీకృష్ణుడు అనేడి మూడు దశలలో అనుభూతమగుచున్నది. శ్రీమద్భాగవతము 1.2.11 నందు ఇట్టి పరతత్వభావము ఈ క్రింది విధముగా వివరింపబడినది. వదంతి తత్తత్వ నిదస్తత్వం యత్ జ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్దయతే. పరమతత్వము అనునది తత్వవిధులచే మూడు దశలలో అనుభూతమగుచున్నది. అవి యన్నియును అభిన్నములై యున్నవి. పరతత్వపు ఆ వివిధ దశలే బ్రహ్మము, పరమాత్ముడు, భగవానుడు అనుచు తెలుపబడుచుండును. ఈ మూడు అంశములను సూర్యుని ఉపమానముతో చక్కగా వివరింపవచ్చును. సూర్యుడు సైతము సూర్యకాంతి, సూర్యబింబము, సూర్యమండలము అనేడి మూడు అంశములను కలిగియున్నాడు. సూర్యకాంతిని మాత్రమే అధ్యయనము చేయువాడు ప్రాథమిక విద్యార్థి కాగా, సూర్యబింబమును అర్థము చేసుకునేవాడు ఉన్నత విద్యార్థి. కానీ సూర్యమండలమునందు ప్రవేశింపగలిగిన వాడు అత్యున్నతవతుడు.
కేవలము సూర్యకాంతిని, దాని విశ్వవ్యాపికతను మరియు నిరాకారమైనట్టి దాని తేజమును అధ్యయనము చేయుచూ సంతృప్తి చెందేడి సాధారణ విద్యార్థులతో పరతత్వపు బ్రహ్మానుభవమును బడసిన వారిని పోల్చవచ్చును. మరింత పురోగమించిన విద్యార్థి సూర్యబింబము నెరుగగలడు. అట్టి సూర్యబింబముతో పరతత్వపు పరజ్ఞానము పోల్చబడినది. ఇక సూర్యమండలములోనికే ప్రవేశింపగలిగిన వానితో పరతత్వపు రూపలక్షణములను అనుభూతమునర్చు కొనివారిని పోల్చవచ్చును. అనగా పరతత్వాధ్యయనమునందు నియుక్తులైన సర్వులు ఒకే విషయమునకు సంబంధించిన వారైనను భక్తులు పరతత్వపు భగవానుడనే లక్షణమును అనుభూతమునర్చుకొనిన ఆధ్యాత్మిక వాదులు ఉత్తమోత్తములై యున్నారు.